Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఈరోజు ఏంటంటే ఒక పచ్చడి పెడుతున్నాం అనమాట, చింతకాయ పచ్చడి. ఆ చింతకాయ పచ్చడి చాలా వరకు అయితే ఎవరు పెట్టలేదు వీడియోని. అంటే స్టార్టింగ్లో అంటే ఆల్రెడీ చేసిన దాన్ని మళ్ళీ చేయడం అని చెప్పేసి, అంటే మళ్ళీ తిను తినడానికి రెడీ చేయడం మేమైతే ఒకసారి రెండు ఒకసారి అయితే వీడియో తీసి పెట్టినాము. కానీ స్టార్టింగ్ నుంచి అంటే చింతకాయలు, మిరపకాయలు, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎలా చింతకాయ చట్నీ ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి, తర్వాత దాన్ని మనకు కావాల్సినప్పుడల్లా ఎట్లా తీసుకొని వాడుకోవాలని చెప్పేసి స్టార్టింగ్ అనమాట. ఇది బేసిక్ స్టెప్స్ అనమాట. ఇవి ఇక్కడ నుంచి చేసి చూపిస్తామని చెప్పేసి తీస్తున్న వీడియోని. ఇప్పుడైతే ప్రస్తుతం మన ఇంటి దగ్గరికి వచ్చిన చింతకాయలు, మిరపకాయలు, వాటికి కావాల్సిన వెల్లుల్లి, కొంచెం మెంతులు, జీలకర్ర మొత్తం తీసుకొని వచ్చేసిన అనమాట. ఇప్పుడు చూపిస్తాను ఏదేది ఎంతెంత మోతాదులో కావాలని చెప్పేసి కూడా మొత్తం చూపించి, తర్వాత మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత చూపిస్తా. తర్వాత మొత్తం ప్రిపేర్ అయిన దాన్ని కూడా తర్వాత మనము ఏ రకంగా మళ్ళీ తీసుకొని వాటిని ఇన్స్టెంట్గా ఎట్లా మనం తినడానికి రెడీ చేసుకోవాలని చెప్పేసి కూడా మొత్తం ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. అంటే స్టెప్ బై స్టెప్ ఉంటుంది, చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం అయితే వీడియో చూడండి, స్టార్టింగ్ నుంచి చూపిస్తాను మీకు. కొల్లాపూర్ నుంచి ఇదిగోండి మొత్తం అయితే ఒక ఐదు కేజీల చింతకాయలు తీసుకొని వచ్చి నీట్గా బకెట్లో నాకు కడిగేసి మొత్తం ఇప్పుడే ఇది చూడండి ఫ్యాన్ వేసిన అనమాట. ఫ్యాన్ వేసి ఇక్కడ బయట ఆరబెట్టిన, అంటే ఇంట్లోనే ఒక సాప మీద ఆరబెట్టిన. మా దగ్గర ఏంటంటే బయటకి పెట్టినామనుకోండి, బయట ఇంటి బయట కనుక పెట్టినా కట్టే పట్టుకొని కూర్చోవాలి, లేదంటే కనుక కోతులు ఎత్తుకపోతాయి చింతకాయలను కూడా. అందుకని చెప్పేసి ఇంట్లోనే ఫ్యాన్ వేసి ఇంట్లోనే పెట్టేసినాము. మీకు ఒకవేళ బయట అందుబాటులో ఉన్నా కూడా బయట గాలికి పెట్టేసినాం కదా, లైట్గా ఎండకు పెట్టినా మొత్తం నీరు ఏం లేకుండా మొత్తం ఎండిపోవాలన్నమాట, నీట్గా కడిగినాం కాబట్టి. ఇక చూడండి ఇక్కడ ఏమో ఒక నాలుగు కేజీల చింతకాయ మిరపకాయలు. ఇవి చూడండి కొన్ని పండైనట్టుగా కనిపిస్తున్నాయి కదా మీకు. ఇవి చూడండి కొన్ని పచ్చగా ఎర్రగా, కొన్ని ఇంకా పండవుతున్న స్టేజ్లోనే ఉన్నాయి కదా. ఇటువంటివే పెట్టాలన్నమాట చింతకాయ పచ్చడికి. ఇట్లా పెడితే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇవి కూడా మొత్తం ప్యూర్ చింతకాయలు కాదనమాట, కొంచెం బోటు అయ్యే అంటే చింతపండుకు అయ్యే స్టేజ్లో ఉంటాయన్నమాట ఇవి కూడా. ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో ఇవి కూడా చింత చింతపండుగా మారిపోతాయి. ఇందులో కొన్ని బోటు అయ్యే స్టేజ్ అంటే కొన్ని కొన్ని అటు ఇటుగా దూర బోటు అంటారు చూడండి, ఆ స్టేజ్లో ఉన్న పండ్లు కూడా ఉంటాయన్నమాట. ఇవి అట్లా ఉండాలి. ఇవి కూడా మొత్తం చింతకాయలు కాకుండా మొత్తం అంటే మొత్తం మిరపకాయలు కాకుండా మొత్తం ఎండు మిరపకాయలు కాకుండా ఇట్లా ఉంటాయన్నమాట పండు స్టేజ్లోన. ఇటువంటివి తీసుకోవాలన్నమాట చింతకాయ చట్నీకి, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఇక చూడండి మా అమ్మ మా నాన్ననేమో, మా అమ్మ కొంచెం హెల్త్ సరిగా లేదు, అయినా కూడా మంచమే కూర్చొని మంచిగా వెల్లుల్లి ఇక చూడండి ఒలుస్తుంది అనమాట. ఇవి ఒక పావు కేజీ తీసుకొచ్చిన, ఇక మా నాన్న కూడా చేస్తున్నాడు, నేను కూడా రెడీ చేస్తా, అవి మీకు చూద్దామని చెప్పేసి చూపిస్తున్నా. ఇంకా విషయం ఏంటంటే మా నాన్న ఇది చూడండి మెంతులు కూడా ఇది చూడండి మెంతులు కూడా తీసుకొని వచ్చేసిన. ఈ మెంతుల్ని మా నాన్న ఇప్పుడే లైట్గా వేంపిండు పెన్నం మీద, వేంపి అక్కడ పెట్టేసిన అనమాట. వీటిని కూడా మంచిగా మిక్సీ పట్టేసి, లేదంటే కన్నా దంచిన ఓకే, మిక్సీ పట్టేసిన ఓకే, మొత్తం పొడి రూపంలో చేసేసేయాలన్నమాట. ఇంకా కాలుతున్నాయి ఇవి. ఇవి తర్గ తర్వాత జీలకర్ర కూడా ఉంది, అది కూడా మొత్తం చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఇవి ఆరబెట్టిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తాను, ఓకేనా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇది చూడండి చింతకాయ చట్నీ కోసము, అంటే ఫస్ట్ చింతకాయ చట్నీ అని కూడా చింతకాయ తొక్క అనాలి దీన్ని. చింతకాయ తొక్కు కోసము ఇగో ఇవి అంటే నాలుగు కేజీల మిరపకాయలు తీసుకొచ్చిన. నాలుగు కేజీల మిరపకాయలకి త్రీ అండ్ హాఫ్ కేజీస్ అయింది. ఇవేమో మొత్తం మీద ఐదు కేజీల చింతకాయలు అనమాట. ఇవి ఒక మెంతులు, ఇవి చూడండి మీకు మెంతులు ఐడియానే ఉంటుంది. మెంతులు ఒక పావు కేజీ, తర్వాత జీలకర్ర జీలకర్ర ఒక సిక్స్టీ గ్రామ్స్, తర్వాత ఇవి ఒక పావు కేజీ తీసుకొచ్చిన. మా అమ్మ కొన్ని సైడ్కి పెట్టేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వీటిని ఒలిచేసినాము మేము. ఒక నాలుగు కాయలు ఇంట్లో కొన్నాయని చెప్పేసి తీసి పక్కన పెట్టేసింది. ఇవి ఉప్పు, దొడ్డు ఉప్పు అనమాట. ఇది అంటే లావు ఉప్పు, సముద్ర ఉప్పు అంటూ అంటారు కదా, ఇది ఒక రెండు కేజీలు అనమాట. మొత్తం మీద అయితే టోటల్గా ఒక టెన్ కేజీస్ దాకా అవుతుంది. అంటే మొత్తం చేస్తే ఇది మా అక్కకి, మాకు, ఇంక అందరికీ ఒక వన్ ఇయర్ దాకా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఇప్పుడు మనం ఒకసారి తొక్కు రెడీ చేసుకుని పెట్టుకుంటే తర్వాత ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా మనము ఒక టెన్ మినిట్స్లో ఒక చట్నీ రెడీ చేసేయచ్చు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి దీన్ని మేము ఇప్పుడు అంటే చట్నీగా ఏ రకంగా ప్రిపేర్ చేస్తామని చెప్పేసి చూపిస్తున్నాను. మా నాన్న ఏమని చెప్పిందంటే ఇవి ఈ మిరపకాయలని ఫస్ట్ కొంచెం మిక్సీలో అంటే ఒక్కలు దెబ్బలుగా పట్టేసేసి పెట్టేసేయరా అని చెప్పిండు. ఇది పట్టేసేస్తా. తర్వాత ఇది కూడా ఇవి కొంచెం రో రోల్లో దంచేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి వీటిని పొడి పట్టేసేయమని చెప్పిండు. ఈ రెండింటిని ఇప్పుడు మిక్సీతోనే చేసేస్తా. తర్వాత ఈ చింతకాయలని వీటన్నిటిని బయట రోల్ ఉంది, రోకల బండ కూడా మంచి గట్టిగానే ఉందన్నమాట, దాంతో దంచేసి చట్నీ అయితే రెడీ చేయబోతున్నాం. ప్రస్తుతానికైతే ఇది ఇది రెండు మిక్సీతోనే ఇప్పుడు ఇది పొడి చేసేస్తా, ఇది ఒక దెబ్బలుగా పట్టేసేస్తా, తర్వాత చూపిస్తాను మళ్ళీ, ఓకేనా. మా నాన్న బయట మాత్రం రోల్ను క్లీన్ చేసేసి అంత రెడీ పెట్టేసి వెళ్ళి దంచడం స్టార్ట్ చేయడమే. ఇంకా one and half hour two hour పడుతుంది కూడా మొత్తం దంచి అంత నీట్ చేయడానికి. చూపిస్తాను వెళ్ళే ప్రాసెస్ మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వీటిని మొత్తం మెంతులు మొత్తం పొడిలాగా మార్చేసిన. ఈ మిరపకాయలని కూడా ఇట్లా కచ్చపచ్చగా మొత్తం మిక్సీ పట్టేసిన. ఇదిగోండి మిక్సీ ఇక్కడనే ఉంది, ఇంకా తీయలేదు. తర్వాత ఈ మిరపకాయలు పట్టేటప్పుడే ఒక హాఫ్ ప్యాకెట్ దాకా ఈ దొడ్డు ఉప్పును కూడా వేసేసిన అనమాట. ఉప్పు మిరపకాయలు కలిపి పట్టేసిన. వీటిని మళ్ళీ దంచాలన్నమాట చింతకాయలతో పాటు ఈ పొడి కూడా వేస్తూ. తర్వాత ఇదిగోండి ఇంకా ఈ చింతకాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు తీసుకెళ్ళి బయటికి వెళ్ళి దంచాలి. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఇదిగోండి పసుపు కూడా వేయాలన్నమాట. అంటే చూ పక్కనే ఉన్నాయి, నేను చూడలేదు దాంట్లో, తర్వాత ఇంతకుముందు చూసిన. ఈ రెండు ప్యాకెట్లు పసుపు కూడా వేసేస్తున్నాము.
పసుపు మిరపకాయ చింతకాయలు దంచినప్పుడు కలిసినాము.
ఎంతెంత చింతకాయ చింతకాయలు దంచేటప్పుడు కలిపి వేసేసేయాలి మొత్తం మీద. ఇదనమాట. ఈ రెండు ప్యాకెట్ల పసుపు కూడా మొత్తమే hundred hundred grams two hundred grams. ఇది చూద్దాం ఇంకా.
చిలక దాటినాక అది కొద్దిగా వేస్తే కాదు.
తొక్కింతేసి ఇంత మెంతం పొడి వెయ్యి, ఇంత పసుపు వెయ్యి, ఇంత జీలకర్ర వెయ్యి, అన్నీ వేసి.
మెంతి పొడి, పావు ఉప్పు.
అన్నీ కొంచెం కొంచెం చేసి దంచాలి ఫస్ట్ చింతకాయలు దంచిన తర్వాత. సరే పట్టు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూడండి చింతకాయలు దంచడం అయితే అయిపోయింది. కొన్ని మిగిలిపోయినాయి. ఇక ఇన్ని చింతకాయలు ఇత్తులు వెళ్ళినాయి అన్నమాట. అవి చూడండి, నాన్న అట్లా ప్రాసెస్ చేసేస్తున్నాడు. ఇత్తనాలు మొత్తం తీసి సైడ్కి వేసేస్తున్నాడు. నార్మల్గా అయితే దంచుకుంటేనే అంటే ఇట్లా దంచులో ఇందులో మెత్తగా అయిపోతుంది కదా, ఇందులో మెత్తగా ఆ ఇత్తనాలు తీసేసి సైడ్కి వేసేసి దంచేస్తారనమాట. దంచేసి ఇంకా ఇవి కొన్ని వెల్లుల్లి, జీలకర్ర, పసుపు, ఉప్పు, తర్వాత మెంతుల పొడి, చింతకాయ, మిరపకాయలు అన్నీ కలిపేసి దంచుతారు. కానీ కొంచెం ఇందులో కొంచెం ఇత్తనాలు ఎక్కువ ఉన్నాయి, దానికి తోడు కొంచెం నేను కొత్త కదా, ఇంకా అమ్మ నాకు కొంచెం హెల్త్ సరిగా లేక చెప్పుదామనుకొని చెప్పి ఇక్కడ అమ్మ కూర్చునేది ఇప్పటిదాకా కుర్చీ చేసుకొని, తర్వాత కొంచెం హెల్త్ సహకరించగా చూడండి పోయి పడుకునేది అక్కడ. అది చూడండి దుప్పటి మూసుకొని పడుకునేది అమ్మ. మొత్తం అయితే మేమే చేస్తున్నాం, నేను నాన్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ ఈ ఇత్తనాలు తీసుకుని దంచాలంటే మన వల్ల కాదురా, ఇవి తీసేసి ఇత్తనాలు తీసేసి దంచుదామని చెప్పేసి నాన్న ఫస్ట్ ఈ పని పెట్టుకున్నాడు. ఇంత అయిపోయిన తర్వాత ఇంకా ఆ మిరపకాయలు, తర్వాత ఈ మిగతా అన్నీ వేసేసి దంచుతాం. ఇది లాస్ట్ వాయి అనమాట. ఇది ఒకటి దంచేస్తే అయిపోతుంది. తర్వాత ఆ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఎల్లిపాయలు, జీలకర్ర, ఏ మిగతా కూడా వేసేసి ఇంకా అయిపోయింది, మెత్తగా అయిపోయింది అప్పుడే. ఒక్కలు దెబ్బలు మెదగాలి, మెత్తగా అంటే మెత్తగా కాదు. చింతకాయ తొక్కు కూడా వేసేసింది నాయన. మిరపతొక్కు కూడా వేసేసిండు. ఉప్పు, పసుపు, ఇది దొడ్డుప్పు, ఇది సన్నుప్పు కాదు. ఓకే వేసేసి లైట్గా పసుపు మోతాదు చేస్తున్నాం నాయన. తర్వాత మా అమ్మ ఫైనల్గా మొత్తం దంచిన తర్వాత ఒకసారి చెక్ చేస్తాను అది. అంతేనా నాయన?
అంతే
ఇంకా దీన్ని కచ్చా బిచ్చా దంచి పడేస్తా, ఒక్క నిమిషం ఆగండి. ఓ కొంచెం పొడి కూడా వేయాలి, పొడి వేయడం మర్చిపోయింది, ఇప్పుడు వేసేసిండు. సర్లే, ఇదన్నమాట.
పై పైన ఇట్లా ఇట్లా
సరే సరే సరే,
ఎర్ర గొడ్డ చింతకాయలు.
ఇదే అన్నమాట. మొత్తం దంచేసిన ఫైనల్గా. అంటే ఆల్రెడీ ఇదంతా మెత్తగా దంచడం వల్ల ఒకటి కలిసేటట్టు ఇట్లా ఇట్లా అనాలి.
ఇది మొత్తం.
ఇది విషయం ఇంకా అయిపోయింది. ఇచ్చేసి ఇంకా ఇది దంచేసిందని మా నాన్న ఇక్కడ సైడ్కి పెట్టేస్తున్నాడు. ఇది మళ్ళీ ఇంకో వాయికి రెడీ చేస్తున్నాడు. ఎల్లిపాయలు, జీలకర్ర, ఫ్రెండ్స్ తిన్నాను ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇదిగో ఈ రకంగా తొక్కు రెడీ అయిపోయింది. లాస్ట్కి కొద్ది కొద్దిగా ఉందన్నమాట, ఇంకా లాస్ట్కి వేసేసాను నేను. ఫస్ట్ జీలకర్ర వేసేసిండు. మొత్తం అయితే ఇదిగో ఫైనల్గా ఇది ఈ రకంగా రెడీ అయిపోయింది అనమాట. అంతా కలిపి దంచేసిన. ఇవన్నీ చింతగింజలు, కొన్ని వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసిండు. ఫైనల్ అనమాట మొత్తం. ఇంకా చింతకాయతో కూడా కొద్దిగా ఉంది, అది కూడా వేసేస్తున్నాడు. అంతా ఇట్టే దంచేసినాం అనమాట ఇప్పుడు దాకా. అంతా క్లీన్గా అయిపోయింది. వేసేస్తా, మొత్తం వేసేస్తా. మెంతుల పొడి కూడా ఇదే అనమాట. వేసే ఇంకా నాయనందోలి అంటుంది
ఏమంటుంది? ఏంది?
ఇది మాది మొత్తం. తర్వాత పసుపు ఉప్పు కూడా వేసుకోను ఆయన, అమ్మ రమ్మంటుంది నాయన. ఓకే, ఉప్పు మళ్ళీ వేయాలి. ఇప్పుడైతే మేము కొద్ది కొద్ది వేసి చేస్తున్నాము, తర్వాత అమ్మ మొత్తం చూసి చేస్తుంది. పసుపు కూడా ఒక ప్యాకెట్ వేసినాము, ఇంకో ప్యాకెట్ కూడా వేయలేదు. అది మొత్తం నీట్గా దులిపేసే చేతిలో తుడుచు, దాన్ని గట్టిగా తుడుచు. అది ఇదనమాట. దీని మీద మూసిపోయినా నా చాటను, లేకపోతే ఆ గిన్నె మూయి, గిన్నె బోర్లు ఇచ్చేసాయి. ఆ పెద్ద గిన్నె అమ్మ రమ్మంటుంది నేను. ఓకే, ఇంత దంచేసేస్తే కంప్లీట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా చింతకాయ తొక్కు ప్రాసెస్ మాత్రం మొత్తం అయితే దంచడం అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం కలిపేసి ఇది ఫైనల్ ప్రోడక్ట్ అనమాట. ఇందులోన అమ్మ దగ్గర తీసుకుపోయిన తర్వాత దీంట్లో ఏమన్నా ఇంకా ఉప్పు ఏమైనా కలిపేది ఉంటే కలపాల్సి ఉంటుంది. ఇంకా పసుపు కూడా ఓవరాల్గా మనకు కావాల్సిన కలరు వచ్చేసింది అనమాట.
మిరపకాయలు ఎర్ర అనుకోతుంది.
మిరపకాయలు కొంచెం కావాల్సిన కలర్లు దొరకడం వల్ల మొత్తం అయితే పసుపు కొంచెం తక్కువనే పట్టింది. రెండు ప్యాకెట్లు ఇచ్చినాం, ఒకటే ప్యాకెట్ అయితే ఫుల్ వేసేసినాము. ఉప్పు కొంచెము ఒక ప్యాకెట్ వేసేసినాం, ఇంకా కొంచెం మిగిలిపోయింది. అమ్మ ఒకసారి చూసి ఫైనల్ చేసేస్తుంది అంతే. ఇంకా ఇది కూడా నీట్గా వేసేసాను నేను కడుగుతున్న తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చింతకాయ తొక్కు అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు అంటే రెండు కేజీల ఉప్పు కలపాలి మొత్తం. వాస్తవానికి అయితే మేము కొద్దిగానే కలిపినాము, కేజీన్నర అట్లా కలిసింది అంటే మిరపకాయలను చింతకాయ తొక్కు చేసేటప్పుడు. అందుకని చెప్పేసి మిగతా ఉప్పును కూడా కొంచెం నాన్న దొడ్డుప్పును మిక్సీ పట్టేసి ఇందులో మొత్తం అట్లా చేతిలో మొత్తం కొద్ది కొద్ది వేసుకుని మొత్తం కలిపేస్తున్నాడు. ఇది మొత్తం కలిపేసేసి దాన్ని స్టోర్ చేసి పెట్టుకునే ఇంకా ఆలస్యం అనమాట. తర్వాత స్టోర్ చేసి పెట్టుకున్న తర్వాత ఎప్పుడైనా చేసుకున్నప్పుడు మాత్రం సూపర్ వాసన వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఈ బకెట్ నిండుతాయేమో అనుకుంటా, చూద్దాం ఇంకా ఎట్లా అవుతుందో చూసి. మొత్తమే అయితే ఇది చింతకాయ తొక్కు ప్రాసెస్. తెలియకుండా కూడా మేమైతే బాగానే చేసినాము. అమ్మ కొంచెం కొంచెం అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేసింది. మొత్తం కలిపేసినాక చూపిస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా అయితే మొత్తమే ఉప్పు కూడా మొత్తం కలిపేసింది నాన్న. ఇంకా దీన్ని ఇప్పుడు కొద్దిగా కొద్దిగా కలుపుకుంటా బకెట్లో వేసేస్తున్నాడు. ఇంక ఇంతే, ఇంకా ఇదాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకోవాలి. తీసినప్పుడల్లా నాన్న ఒకసారి తీస్తున్నాడు కూడా, అందులో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీస్తే సరిపోతుంది అనమాట. మిగతా ఉల్లిగడ్డలు, టమాటాలు కొన్ని అవన్నీ వేసి నూనెలో ఏంపి చేస్తారు కదా, వాటిని దీంట్లో కలిపేసి చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది చింతకాయ చట్నీ. ఇది చింతకాయ తొక్కు, ఇది ముడి చింతకాయ తొక్కు అంటారు అనమాట. ఇది డైరెక్ట్ దీన్ని కూడా వేసుకొని తింటారు, కానీ ఇది వేసుకొని తినేదానికన్నా కొంచెం ఇంకా అట్లా మొత్తం చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కలిపి కలిపి వేస్తున్నాడు అనమాట. అమ్మ టేస్ట్ చూసింది, పర్లేదు చింతకాయ అంటే ఉప్పు కూడా, ఉప్పు మిరపకాయలు అన్నీ ఓకే పర్లేదు మంచిగానే ఉందన్నది. ఇంకా తర్వాత మనం దంచుకునేటప్పుడు ఏమన్నా తక్కువ ఎక్కువ అయితే కన్నా అప్పుడు అడ్జస్ట్ చేసుకున్నా సరిపోతుంది. ఇంకా
అడ్జస్ట్ చేసుకోవాలి, అది మంచి చేసుకోవాలి.
బకెట్ నిండిపోతుంది, ఇంకా కరెక్ట్ సరిపోతుంది బకెట్కి.
అరే ఏం కాదు, నేను చదువుకొని
చిన్న బకెటే ఇది.
బకెట్ నిండలే వచ్చింది. బిచ్చలు అట్లే పెట్టినట్టే నిండు.
అది బిచ్చలు అయితే ప్రతి ఒక్కటి మేము చూసి చూసి మొత్తం ఏరేసినాము, అందుకని చెప్పేసి కొంచెం కూర తక్కువ వచ్చింది.
అందుకని నేను బిచ్చలు ఏమైనా ఉంది.
బాగుంది చట్నీ. అదే అయ్యో బకెట్ కూడా కాలేదు, ఇంకా ఒక కేజీ రెండు కేజీలు ఒక ఇంకా ఒక కేజీ పైన అయితే అవుతుండే.
రెండు కేజీలు పడతాయి.
అది లెక్క. ఆయన పని పెట్టుకున్నాడు అలా మొత్తం, అమ్మకి వెళ్తే సరిగా లేనందుకు.
ఏమో ఇంటికి వచ్చిన చింతకాయలు ఎందుకు దొంగ చేస్తున్నావు?
అయిపోయింది ఇంకా. ఇంకా చాలే, నేను కడిగొస్తలే. అది లెక్క. ఇంకా మూత పెట్టేసి
మంచిగా దగ్గరకు వస్తుంది అట్లా
ఇది.
అది ఏంటి మన పేరు మిఠాయి దుకాణంరా వేసిన ఎర్ర నిప్పులు, ఎర్ర మిరపకాయలు,
చెయ్యి ఇట్లా రాసి చూసు.
ఎర్ర మిరపకాయలు వద్దండా చూసామంట.
ఇంకేం కాదు చాలులే ఇంకా.
చెయ్యి కలుపు.